హలో అండి, ఈరోజు నేను చేయబోయే వంట పేరు ఉలవ కట్టు. ఉలవలతో చేస్తామండి. ఉలవలు ఆరోగ్యరీత్యా చాలా మంచిదండి. ఉలవల్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది. మలబద్ధక సమస్య ఉన్నవారికి తగ్గుతుందండి. జీర్ణ వ్యవస్థ బాగా మెరుగుపడుతుంది. ఎముకల పుష్టికి చాలా మంచిది. మనం ముందుగా ఉలవలు వేయించుకుందామండి. వేయించుకొని పొడి చేసుకుందాం. ఉలవలు దోరగా వేయించుకోండి. వేయించుకొని బాగా వేగాలి, దోరగా సిమ్లోని. ఇది ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి, పాడవదు. చక్కగా దోరగా మొత్తం పచ్చి వాసన లేకుండా వేగిపోవాలండి. ఇది చాలా ఆరోగ్యరీత్యా చాలా చాలా మంచిది. ఈ ఉలవకట్టు అంటామండి. వీటికి కావలసిన పదార్థములు ఉల్లిపాయ, పచ్చిమిర్చి, చింతపండు, కరివేపాకు, అల్లం, పోపు దినుసులు, వెల్లుల్లి. ఇది చాలా టేస్ట్గా ఉంటుందండి. మేము ఎక్కువగా చేసుకుంటూ ఉంటామండి, మాకు చాలా ఇష్టం. మా అమ్మమ్మ గారు, నాయనమ్మ గారు మాకు చిన్నప్పటి నుంచి అలవాటు చేశారండి. నేను ఎప్పుడు చేస్తూ ఉంటాను. ఉలవలు వేగిపోయండి. చల్లారిన తర్వాత నేను మిక్సీలోనే వేస్తానండి, మిల్లుకి ఇవ్వనండి, ఇంట్లోనే చేసుకుంటానండి. ఇదిగోండి ఉలవలు పిండి మిక్సీ చేసి పెట్టుకున్నాను. కొంచెం మీకు గరుగ్గా అనిపిస్తే కొంచెం జల్లెడ వేసుకోండి, జల్లించుకొని పెట్టుకోండి. చింతపండు నానపెట్టుకోండి ముందుగా. స్టవ్ వెలిగించుకొని వేసుకొని ఆయిల్ వేసుకుందామండి. సరిపడా ఆయిల్ వేసుకోండి, మనం వండే కూరను బట్టి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిపోయిందండి. వెల్లుల్లిపాయలు వేస్తున్నాను. పచ్చి శనగపప్పు, పచ్చి శనగపప్పు కొంచెం ఎక్కువగా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మినప్పప్పు, ఆవాలు, ఎండుమిర్చి వేసి కలుపుకోండి. పోపు వేగిన తర్వాత కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అల్లం వేసుకొని వేయించుకోండి. చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసుకోలేదు, తినలేదని అనుకోకండి, మీరు ట్రై చేయండి, చాలా రుచిగా ఉంటుంది. మనకి ఆరోగ్యరీత్యా చాలా మంచిదండి. ఉలవ కట్టు, ఉలవలతో తయారు చేసింది ఉలవ కట్టు అంటారండి. ఉల్లిపాయలు వేగుతున్నాయండి. సరిపడా ఉప్పు, సరిపడా కారం వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం చింతపండు రసం వేసుకుందాము.
ఉలవ పిండి ఎక్కువగా పట్టదండి, ఒక మూడు స్పూన్లు వేస్తున్నాను పెద్ద స్పూన్తోని. ఇందులో చింతపండు రసం వేసి కలిపి ఉంచుకోవాలండి. అంటే డైరెక్ట్గా పిండి వేస్తే అది ముద్ద ముద్దలా కట్టేస్తుంది, అందుకని మనం వాటర్ వేసుకొని వాటర్లో కలిపి పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇలాగా పిండిలోని చింతపండు వాటర్ వేసి రసం తీసుకొని ఇలా పిండితో ఇలా కలిపి పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత వేసుకుందాము. ఇది రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం ఇస్తుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఉల్లిపాయలు వేగిపోయండి. ఉలవ పిండి, చింతపండు మనం వాటర్ కలిపి వేసుకున్నామండి. కొద్దిగా వాటర్ కూడా వేద్దామండి. ముద్దగా ఉండకూడదు. మనం పప్పు టమాటా చేసుకుంటాం కదండి, అలా వస్తుందండి. ఉడికిన తర్వాత చాలా బాగుంటుంది. ఉలవకట్టు రెడీ అయిపోయిందండి, ఉడుకుతుందండి. రుచి కోసం చిన్న బెల్లం ముక్క వేస్తున్నానండి. మనం పులుపు వేసే వాటికి చిన్న బెల్లం ముక్క వేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎంతో రుచికరమైన ఉలవకట్టు రెడీ. ఫ్రెండ్స్, ఎలా ఉందండి వీడియో? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.